Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని క్లాసిక్ గోల్డెన్ ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు మహమ్మద్ అలీ షబీర్ జన్మదిన సందర్భంగా 300 పైగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు, ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గారు వస్తున్నారు. వారి చేతుల మీదుగా మీ అందరికీ మెమోటోస్, తర్వాత గిఫ్ట్లు అండ్ మిగతా ప్రైజ్లు కూడా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఇక్కడే వెయిట్ చేసి ఆ సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున మనవి చేస్తున్నాను. గమనించగలరు అందరూ కూడా.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మహమ్మద్ షబీర్ అలీ గారి 68వ జయంతి జన్మదినాన్ని పురస్కరించుకొని తలసేమియా చిన్నారుల ప్రాణాలను కాపాడాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి గత సంవత్సరం కూడా ఈరోజు తన జన్మదినం అంటే 10 మంది చిన్నారుల యొక్క ప్రాణాలను కాపాడాలనేటువంటి ఒక తపనతోని మరి షబీర్ అలీ గారు ఈరోజు కార్యకర్తలకు ఈరోజు పిలుపునిచ్చి ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ఇలా విజయవంతం చేయడం అనేటువంటి జరిగింది. ఈరోజు గెలిచినా ఓడినా నేను ఎల్లప్పుడూ కూడా ప్రజల మధ్యలోనే ఉన్నాను. నేను కామారెడ్డి ప్రజలను తిరస్కరించినప్పటికీ కూడా నేను కామారెడ్డి ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరంగా పాటుపడతానని చెప్పేటువంటి ఏకైక లీడర్ ఎవరైనా ఉన్నారంటే అలా షబీర్ అలీ గారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మంది తలసేమియా చిన్నారులు ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక యూనిట్ రక్తాన్ని ఎక్కించుకోవాలి. మరి ఆ రక్తాన్ని ఎవరు అందించాలి? మరి ఆ రక్తాన్ని అందజేయాల్సినటువంటి బాధ్యత మరి తన పైన ఉన్నదని మరి తన జన్మదినం నాడు ఇలాంటి చిన్నారుల యొక్క ప్రాణాలను కాపాడాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఇంత మెగా రక్తదాన శిబిరాన్ని మరి షబీర్ అలీ గారు మరి ఏర్పాటు చేయడం అనేది మేము కామారెడ్డి బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్ తరఫున, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తరఫున, రెడ్ క్రాస్ తరఫున ప్రత్యేకించి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత సంవత్సరం ఇదే రోజున ఫిబ్రవరి 15 రోజున 187 యూనిట్ల రక్తాన్ని ఇస్తే మరి ఈసారి 230 యూనిట్ల రక్తాన్ని ఇవ్వడం అంటే అది సాధారణ విషయమైనటువంటి కాదు. మరి ఇలాంటి వ్యక్తులు సమాజంలో చాలా తక్కువగా ఉంటుంది. మరి సమాజ హితమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి షబీర్ అలీ గారికి మరి భగవంతుడు మరింతగా ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి శక్తిని కల్పించాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.